Good morning and welcome to Bizz Buzz. ఇవాల్టి బిజ్ బజ్లో గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ నుంచి వచ్చారు అండ్ అనలిస్ట్ స్టాక్ మార్కెట్స్కి సంబంధించి క్లియర్ డీటెయిల్స్ ఇవ్వడానికి అలాగే అంచనాలు వివరించడానికి జి శ్రీరామచంద్రమూర్తి గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. సారు సార్తో మాట్లాడదాం. అలాగే మీకు స్టాక్ మార్కెట్స్కి సంబంధించి ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా ఈ టీవీ పై స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్ చూసి కాల్ చేసి మీ సందేహం నివృత్తి చేసుకోవచ్చు. శ్రీరామచంద్రమూర్తి గారితో అడిగి మీ యొక్క సందేహం నివృత్తి చేసుకోండి. సార్తో మాట్లాడదాం. Sir good morning.
Good morning అండి, నమస్తే.
Sir welcome to our studio sir.
Thank you sir.
Sir ముందుగా ఇవాల్టి మార్కెట్స్ ట్రెండ్ ఎలా ఉండబోతోంది, ఎలా ఓపెన్ అవ్వబోతున్నాయి అంటారు?
మనం గత రెండు మూడు రోజులుగా చూస్తున్నాం సార్, మార్కెట్స్ అన్నీ ఇండియన్ మార్కెట్స్ ఎస్పెషల్లీ కరెక్షన్ అవుతున్నాయి. దాదాపు ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ దాకా ఫాల్ అయింది. అలాగే పక్కన చైనా కానీ హాంకాంగ్ కానీ అవేమో బాగా గ్రో అవుతున్నాయి. లాస్ట్ ఫైవ్ ఫిఫ్టీన్ డేస్లో దాదాపు one point five trillion dollars add అయినాయి. అంటే ఎఫ్ఐఎస్ పెద్ద ఎత్తున ఏం చేశారంటే ఇండియాలోంచి అమ్మేసేసి చైనాలో ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. అదే జరుగుతుంది. అయితే దీనికి పరోక్షంగా ఈ క్రూడ్ ఆయిల్ పెరగటం, వెస్ట్ ఏషియా ఈస్ట్ ఏషియాలో గొడవలు, యుద్ధం వాతావరణం, ఇజ్రాయెల్ ఈ యొక్క ఎఫెక్ట్ బాగా పడింది. మేజర్గా ఇండియన్ మార్కెట్స్కి ఏంటంటే హై వాల్యుయేషన్స్ వెళ్ళటం అనేది స్టాక్స్ గత త్రీ ఫోర్ మంత్స్ నుంచి కూడా ఆ కంపెనీస్ ర్యాలీస్, షేర్స్ ప్రైసెస్ విపరీతంగా పెరగటం వల్ల వాల్యుయేషన్ కరెక్షన్ కింద తీసుకున్నారు. అలాగే ఎఫ్ఐఎస్ సెల్లింగ్ అవుతుంటే డిఐఎస్ బయింగ్ చేస్తున్నారు. అలాగే విక్స్ వచ్చి ఫోర్టీన్ దగ్గర స్టెబిలైజ్ అయింది. సో మేబీ ఇక్కడ కొంచెం సపోర్ట్ తీసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో మెయిన్ మెయిన్ కంపెనీస్ చాలా వరకు కూడా వాల్యుయేషన్స్ బాగా ఫాలో అవటం వల్ల ఇది ఒక అట్రాక్టివ్గా ఉంది. సో కొన్ని కంపెనీస్ అయితే ఎల్ఎన్టీ కానీ ఇవన్నీ కూడా four hundred five hundred points తగ్గాయి. సో దానివల్ల ఏమవుతుందంటే అక్కడ మళ్ళీ బై అండ్ డిప్స్ స్ట్రాటజీలో మనం ఇన్వెస్ట్ చేసుకోవడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఇవాళ అయితే మార్కెట్స్, ఇంటర్నేషనల్ మార్కెట్స్ కొంచెం పాజిటివ్గా ఉన్నాయి. అలాగే ఈ వీక్లో మనకి మేజర్గా ఈ రెపో రేటు వస్తున్నాయి, అలాగే కంపెనీ క్వార్టర్లీ రిజల్ట్స్ వస్తాయి కాబట్టి ఈ కార్పొరేట్ పర్ఫార్మెన్స్ బాగుంటుంది. అలాగే రిజర్వ్ బ్యాంక్ యొక్క ఎఫెక్ట్ ఏంటనేది చూసుకొని, అలాగే ఇప్పుడు మార్కెట్స్ బాగా కరెక్షన్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనేది మేజర్గా సపోర్ట్ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనం మార్కెట్ నెక్స్ట్ డిఫరెంట్ జోన్లోకి వచ్చే అవకాశాలు కనపడుతున్నాయండి.
షూర్ సార్. మనకి సంపత్ అండి మహబూబ్ నగర్ నుంచి లైన్లో ఉన్నారు. హలో
నమస్కారం అండి.
నమస్తే సంపత్ గారు, అడగండి.
అయితే ఇప్పుడున్నటువంటి ట్రెండ్లో ఏ కంపెనీలో షేర్లు పెడితే బాగుంటాయి అని ఒక సలహా కోసం మీకు ఫోన్ చేశానండి.
Sure sir, sure sir, definitely.
ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయాలని అనుకుంటున్నాము. అయితే ఏ కంపెనీలో పెట్టాలని సలహా కోసం అడిగానండి.
ఎంత టైం ఫ్రేమ్ సార్?
ఒకసారి
ఎంత టైం ఫ్రేమ్ హోల్డ్ చేస్తారు సార్?
సార్?
సంపత్ గారు, ఎంత టైం ఫ్రేమ్ హోల్డ్ చేయగలరు మీరు? ఎంత టైంలో అనుకుంటున్నారు అని అడుగుతున్నారు.
ఒక టెన్ ఇయర్స్ అండి, టెన్ ఇయర్స్ అండి.
ఓకే అండి.
టెన్ ఇయర్స్ మీరు అలా చూసుకుంటే సార్, మీరున్న one lakh two lakhs investment ఏంటంటే కొంచెం ఫ్రంట్ లైన్ కంపెనీస్లో బాగా తగ్గిన వాటిల్లో సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ మీరు ఇన్వెస్ట్ చేసుకోవాలి సార్. అంటే ఫ్రంట్ లైన్ కంపెనీస్ అంటే మనకి ఇప్పుడు ఆటోమొబైల్ తగ్గాయి, అలాగే ఈ యొక్క రిలయన్స్ తగ్గింది. సో సో ఇలా ఫ్రంట్ లైన్ కంపెనీస్ చూసుకుంటే టాప్ హండ్రెడ్ కంపెనీస్ వాటిల్లో కొంచెం బాగా కరెక్షన్ అయింది, వాటిలో తగ్గింది. అలాగే మీరు ఏంటంటే ఇంకో ఫార్టీ పర్సెంట్ మిడ్ క్యాప్ కానీ స్మాల్ క్యాప్ కానీ మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. నేను ఒక ఐదారు ఎగ్జాంపుల్స్ చెప్తాను, వాటిలో ఉన్న కంపెనీస్ ఏమన్నా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎస్ బ్యాంక్, ఎస్ ఎస్బీఐ ఉంది, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తగ్గింది, యాక్సిస్ బ్యాంక్ ఒకటి తగ్గింది, ఐసిఐసిఐ బ్యాంక్ ఒకటి తగ్గింది, ఎల్ఎన్టీ ఒకటి తగ్గింది, రిలయన్స్ ఒకటి తగ్గింది. సో ఇలాంటి ఫ్రంట్ లైన్ స్టాక్స్లో ఒక సిక్స్టీ పర్సెంట్ ఇన్వెస్ట్ చేసుకోండి. అలాగే ఫార్టీ పర్సెంట్ మిడ్ క్యాప్లో పెట్టుకోవచ్చు సార్. బాలకృష్ణ ఇండస్ట్రీ ఒకటి ఉంది, ఎంఫసిస్ ఒకటి ఉంది, ఆ తర్వాత ఏషియన్ పెయింట్స్ ఒకటి తగ్గింది. సో ఇలా వీటిల్లో మీరు H D F C bank hundred one fifty points తగ్గింది. సో ఇప్పుడు అన్నీ బాగా కరెక్షన్ వచ్చాయి కాబట్టి మనకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ కింద ట్రీట్ చేసుకోవచ్చు. సో డిఫెన్స్ స్టాక్స్ కొంత ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, మెస్డాక్ కానీ హాల్ కానీ బాగా తగ్గాయి అవన్నీ, కొచ్చిన్ షిప్ కానీ వీటిల్లో మీరు ఇన్వెస్ట్ చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే అమౌంట్ ఫ్రీ ఉండాలి, లాంగ్ టర్మ్ వెయిట్ చేయగలగాలి, మీరు అప్పుడు లాస్ కమ్మాల్సిన అవసరం ఉండదు.
ఎస్ సార్. అండ్ సార్, ముందుగా అంటే కొన్ని కంపెనీస్ నేనైతే లిస్ట్ రాసుకొచ్చాను మీ దగ్గర డౌట్స్ అడుగుదామని.
Okay
and more over ముందుగా ఏం చేద్దామంటే బ్యాంకింగ్ సంబంధించి చూద్దాం సార్. యాక్సిస్ కానీ, ఐడిఎఫ్సి ఫస్ట్ కానీ, and Bank of Baroda and H D F C, వీటికి సంబంధించి ఏం చెప్తారు sir?
okay sir okay okay Axis bank తీసుకుంటే సార్, ఇది లాస్ట్ ఫ్యూ డేస్ బ్యాక్ అంటే four five days back twelve seventy seven దాకా వెళ్ళింది. అక్కడ నుంచి హండ్రెడ్ పాయింట్స్ దాదాపు కరెక్షన్ వచ్చింది, లెవెన్ సెవెంటీ సెవెన్. ఇది వీక్లీ చార్ట్ కూడా ప్రీవియస్ హైస్ తీసుకున్న థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ దాకా వచ్చింది. అక్కడి నుంచి లో లెవెల్స్ మొన్న లాస్ట్ క్వార్టర్లో లెవెన్ ట్వంటీ లెవెన్ థర్టీ దాకా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అదే రేంజ్ వస్తుంది. సో లెవెన్ సెవెంటీ ఆ రేంజ్లో మనకి ఇప్పుడు ఉంది కాబట్టి ఇది డబుల్ ఇన్వెస్ట్మెంట్ కింద ఏదైనా ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది లెవెన్ ఈ రేట్లో ఒకటి తీసుకోవాలి, మళ్ళీ లెవెన్ థర్టీ లెవెన్ ఫార్టీ రేంజ్లో మళ్ళీ యాడ్ చేయడం ద్వారా మంచి టార్గెట్స్ మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్. ఎందుకంటే ట్రెండ్ బ్యాంకింగ్ ఇప్పుడు రెపో రేట్ కనుక తగ్గితే బ్యాంకింగ్కి మంచి అవకాశాలు ఉన్నాయి. సో అందులో Axis bank proved company, twenty five years almost ఉంది. అలాగే గ్రోత్ ఓరియంటెడ్ బ్యాంక్ కాబట్టి దీనిలో మంచి అవకాశాలు, వాల్యుయేషన్స్కి దాదాపు వాల్యూ దగ్గరికి వచ్చింది, ఓవర్ వాల్యుయేషన్ నుంచి తగ్గాయి కాబట్టి ఇది ఇన్వెస్ట్మెంట్లో కొంచెం మంచి ఛాన్స్ అనిపిస్తుంది.
And sir I D F C first.
ఒక నిమిషం.
మోరోవర్ బ్యాంక్ స్టాక్స్ బాగానే ఉన్నట్టుగానే చెప్తున్నారు మీరు, ఇంతకుముందు కూడా ఎస్బీఐ సజెషన్ ఇచ్చారు కాబట్టి.
అవునండి, ఎస్బీఐ IDFC first కూడా సెవెంటీ వన్ రూపీస్ దగ్గర ప్రజెంట్ ఉంది సార్.
Yes sir.
అది సెవెంటీ ఫైవ్ పీక్ లెవెల్కి వెళ్ళింది. అంతకుముందు సపోర్ట్ కూడా ఇది సెవెంటీ వన్ దగ్గర ఉంది. సో టోటల్ లాస్ట్ పీక్ తీసుకుంటే అయితే ఐడిఎఫ్సి ఫస్ట్ వచ్చి హండ్రెడ్ దాకా వెళ్ళింది. ఇది మళ్ళీ మెర్జింగ్ న్యూస్ ఉంది. సో ఇందులో మేజర్ సపోర్ట్స్ వచ్చి సెవెంటీ దగ్గర బాగా మల్టిపుల్ టైమ్స్ సపోర్ట్ అవుతున్నాయి. సో ఇది కూడా మంచి కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేసుకోవడానికి ఇది కూడా మంచి అవకాశం ఉంది. సో వీటిలో ఇప్పుడు ఈ రెపో రేట్ కనుక ఏదైనా పాజిటివ్ వస్తే ఇవన్నీ కూడా ట్రెండ్ మారే అవకాశాలు కనపడుతున్నాయి. సో ఫ్రీ అమౌంట్ ఏదైనా కూడా ట్రై చేసుకోవచ్చు అండి ఇక్కడ.
ఏంటి sir Bank of Baroda?
ఇది బ్యాంక్ ఆఫ్ బరోడా వచ్చి ఇది లో లెవెల్ వచ్చి టూ థర్టీ టూ దగ్గర నుంచి రివర్సల్ స్టార్ట్ అయిందండి. ఇది దాదాపు టూ ఫిఫ్టీ ఫైవ్ ప్రజెంట్ ఉంది. ఈవెన్ నిన్న కూడా మార్కెట్స్ ఫాలో అయినా ఇది ఫాలో లేదు, చాలా స్ట్రాంగ్గా ఉంది bank of Baroda. Weekly chart చాలా అప్ ట్రెండ్ ఉంది. ఇది వచ్చి టూ ఎయిటీ ఆ రేంజ్ దాకా వెళ్ళి మళ్ళీ కిందకి వచ్చింది. ఇప్పుడు లో లెవెల్ వచ్చి two thirty two thirty three దాకా వచ్చింది. ఇక్కడ నుంచి సపోర్ట్ తీసుకుంటుంది. సో పాజిటివ్గానే ఉంది బ్యాంక్ ఆఫ్ బరోడా వచ్చి పాజిటివ్గానే ఉంది sir.
Yes sir. And H D F C also sir.
HDFC
ముఖ్యంగా హెచ్డిఎఫ్సి విషయానికి వస్తే కనుక ఎవరైనా ఎస్ఐపిలో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా హెచ్డిఎఫ్సినే చూస్ చేసుకుంటున్నారు మోరోవర్.
చూసేసి అవునండి.
సో అంటే హెచ్డిఎఫ్సి మంచి రేంజ్లో ఉందంటారా, ఏమనుకోవచ్చు?
హెచ్డిఎఫ్సి ఏంటంటే సార్ ఆల్రెడీ ఇది ఇండెక్స్ లీడింగ్ అనమాట. Even mutual funds hundred schemes ఉంటే ప్రతి స్కీమ్లోనే ఒకవేళ ఇన్వెస్ట్ చేసే టాప్ హండ్రెడ్ అంటే హెచ్డిఎఫ్సి కంపల్సరీ ఉంటుంది. అయితే ఏంటంటే గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఇది రేంజ్లోనే ఉంది. దాదాపు ఫోర్టీన్ ఫిఫ్టీ నుంచి సెవెంటీన్ ఎయిటీ దాకా. ఇప్పుడు కూడా సెవెంటీన్ ఎయిటీ నుంచి ఫాలో అయ్యి ఇప్పుడు సిక్స్టీన్ సిక్స్టీ ఆ రేంజ్కి వచ్చింది. సో ఇది previous weekly supports sixteen twenty sixteen thirty దగ్గర ఉన్నాయి. అక్కడి నుంచి సపోర్ట్ తీసుకొని మళ్ళీ పైకి వెళ్ళింది. కాబట్టి ఏంటంటే కొంచెం ఇది మా ఇప్పుడు ప్రజెంట్ అయితే కరెక్షన్లోకి వచ్చింది వాల్యుయేషన్ దగ్గరికి. సో సిక్స్టీన్ ట్వంటీ నుంచి సిక్స్టీన్ ఫిఫ్టీ అనేది ఒక రైట్ ఎంట్రీ, ఆ రేంజ్లో ఎంట్రీ చేసుకోవటం అనేది కొంచెం, లేకపోతే ఇక్కడ బై చేసుకున్న కొంత అమౌంట్ మళ్ళీ సిక్స్టీన్ హండ్రెడ్ ఛాన్సెస్ కనుక అక్కడ కూడా రెడీగా ఉండాలి. అక్కడ కూడా రీఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి వాల్యుయేషన్స్ వస్తాయి sir.
Sure sir. Sir Guntur నుంచి ప్రకాష్ రెడ్డి లైన్లో ఉన్నారు. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అండి.
నాకు హోమ్ లోన్ కావాలా అగెన్స్ట్ మ్యూచువల్ ఫండ్స్ తీసుకుని. నా ఏజ్ సెవెంటీ ఫైవ్
ఏదండి మీ మాట క్లారిటీ లేదు, కొంచెం క్లారిటీగా మాట్లాడండి, క్లియర్గా మాట్లాడండి.
నా ఏజ్ నా ఏజ్ సెవెంటీ ఫైవ్ అండి.
ఓకే,
హోమ్ లోన్ కావాలా, mutual fund against mutual funds surety పెట్టుకొని ఏదన్నా బ్యాంక్స్ ఉన్నాయా అలాగా ఇవ్వటానికి?
మ్యూచువల్ ఫండ్స్ షూరిటీ పెట్టుకొని
లోన్ కావాలి ఆయనకి, home loan.
Home loan Home loan.
Home loan కావాలా? మ్యూచువల్ ఫండ్స్ షూరిటీ పెట్టుకొని హోమ్ లోన్స్ కావాలి మీకు. అది అవ్వదు సార్, ఎందుకంటే మ్యూచువల్ ఫండ్స్ని షూరిటీ పెట్టుకొని ఈక్విటీ తీసుకోవచ్చు, అంటే ఈక్విటీ అసెట్ తీసుకోవచ్చు. కానీ మీరు మ్యూచువల్ ఫండ్ మీద గోల్డ్ లోన్ ఫిజికల్గా ఇవ్వరు బ్యాంక్ వాళ్ళు, హోమ్ లోన్కి వెళ్ళాం.
హోమ్ లోన్కి అయితే వెళ్ళలేం. ఓకే సార్. సార్, బ్యాంకింగ్ స్టాక్స్కి సంబంధించి చెప్పారు. అండ్ మరోవర్ విప్రో, విప్రో గురించి ఏం మాట్లాడుకోవచ్చు సార్? సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించిన షేర్స్ ఎలా ఉన్నాయంటారు?
విప్రో వచ్చి
ఎస్ సార్.
అయినా ఇప్పుడు ఈయనకి కూడా ఒకసారి ఎక్స్టెన్షన్ చేద్దాం. ఈ థాట్ ఎలా వచ్చింది సార్? ఇప్పుడు అంటే మ్యూచువల్ ఫండ్స్ జనరల్గా ఏమవుతున్నాయంటే మ్యూచువల్ ఫండ్స్ కొలాటరల్ తీసుకొని ఏమేం చేయొచ్చో ఒకసారి చాలామంది ఇప్పుడు మంచి క్వశ్చన్ అడిగారు వాళ్ళు, అదొకసారి చెప్తా క్లియర్గా, ఒకసారి క్లారిటీ తెలియాలి.
అవును అవును డెఫినెట్లీ చెప్పండి సార్, ఎందుకంటే ప్రేక్షకులకు తెలియాలి, ఆడియన్స్.
మ్యూచువల్ ఫండ్స్ మనం కొలాటరల్ పెట్టుకొని ఆప్షన్స్ సెల్లింగ్ చేసుకోవచ్చు అండి. ఈక్విటీలో మనం ఈక్విటీలో కొలాటరల్ తీసుకొని ఈక్విటీ కొనుక్కోవచ్చు. తర్వాత ఈవెన్ ఇంకా కావాలంటే కమోడిటీస్లో కూడా చేసుకోవచ్చు. అంటే ఈ సెగ్మెంట్ వరకే చేయగలం మనం, ఎందుకంటే వాళ్ళు ఇది మొత్తం ఈక్విటీస్ వీటన్నిటికీ ఒకటే ఎక్స్చేంజ్ కాబట్టి వాళ్ళ వరకే ఉంటుంది. కానీ బ్యాంకింగ్కి వెళ్ళేపాటికి ఏంటంటే వాళ్ళు అసెట్ కింద తీసుకుంటారు. మీకు ఆ ఫిజికల్ అసెట్ కంపల్సరీ అడుగుతారు వాళ్ళు. కొలాటరల్ అనేది ఎయిదర్ ల్యాండ్ కానీ లేకపోతే ఈ డిపాజిట్స్ తీసుకోవచ్చు, ఎఫ్డి డిపాజిట్స్ తీసుకోవచ్చు. కానీ ఎందుకంటే ఎఫ్డి డిపాజిట్స్ అంటే కంపల్సరీ మనీ వాళ్ళ దగ్గర ఉంటుంది. మ్యూచువల్ ఫండ్స్లో ప్రాబ్లం ఏంటంటే మనీ వాళ్ళకి రైట్స్ ఉండవు, కా కావాలంటే ట్రాన్స్ఫర్ చేసుకోవటం కానీ సెల్ చేసుకోవటం కానీ అవ్వదన్నమాట. అందుకని మ్యూచువల్ ఫండ్స్ కొలాటరల్ తీసుకోరు వాళ్ళు.
Okay sir. Sir, విప్రోకి సంబంధించి మాట్లాడుకుంటున్నాం.
ఇప్పుడు విప్రో సంబంధించి చెప్తే ఇది ఫైవ్ థర్టీ ఫోర్ ప్రజెంట్ ఉందంటే ఇప్పుడు ఫైవ్ సిక్స్టీ మొన్నటి దాకా హై వచ్చింది. అంతకుముందు కూడా ఇది five five seventy last one two years నుంచి కూడా ఇది కొంచెం నేరోలోనే ఉంది. ఫోర్ ఫార్టీ నుంచి ఫైవ్ సిక్స్టీ మధ్యలో ఉంది. ఏదన్నా ఈ రిజల్ట్స్ వచ్చాక కొంచెం ఏదన్నా ఛాన్సెస్ ఉంది. అంతకుముందు ప్రీవియస్గా తీసుకుంటే రెండు వేల ఇరవై రెండులో సెవెన్ ఫిఫ్టీ దాకా వచ్చింది. ఆ తర్వాత అసలు ర్యాలీలో ఇది పార్టిసిపేట్ చేయట్లేదు, ఇంత మార్కెట్లో కూడా ఇది పార్టిసిపేట్ చేయట్లేదు. మ్యాక్సిమం హై వచ్చి ఫైవ్ సెవెంటీ ఫైవ్. ఏదన్నా రిజల్ట్స్ వచ్చాక ఇప్పుడు ఈ ఈ క్వార్టర్ రిజల్ట్స్ వచ్చాక ఏమైనా ఛాన్స్ ఉంటుందేమో. ప్రజెంట్ ఏంటంటే వెరీ అండర్ పర్ఫార్మర్, అలా రేంజ్లో ఉంది ఇది.
Yes sir, sure sir. And pharma రంగ షేర్లకు సంబంధించి మాట్లాడుకుంటే కనుక నా లిస్ట్లో లూపిన్ ఉంది అండ్ టొరెంటో ఫార్మా ఉంది, వీటికి సంబంధించి లూపిన్ చెప్పండి సార్.
అలాగే సార్, లూపిన్ మాట లూపిన్ వచ్చి ఇప్పుడు present two thousand two hundred దగ్గర ఉంది సార్. ఇది కూడా లాస్ట్ ర్యాలీలో బాగా పార్టిసిపేట్ చేసింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీ నుంచి ఇది నాన్ స్టాప్గా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ దాకా వెళ్ళింది. ఈ ఫా ఈ మార్కెట్ ఫాల్లో కూడా పెద్దగా ఎఫెక్ట్ అవ్వలేదు. ఇది ఓన్లీ హండ్రెడ్ పాయింట్సే డౌన్ అయింది. Last time two one four six దాకా వచ్చింది. ఇప్పుడు కూడా ఈ నాలుగు రోజుల నుంచి కూడా మంచి పర్ఫార్మెన్స్. మార్కెట్ ఫాల్ విపరీతంగానే ఇదేం పెద్దగా ఫాల్ అవ్వలేదు. సో దీనిలో పాజిటివ్గానే కనపడుతుంది ఛాన్సెస్.
Sir, Torrent Pharma.
టోరెంట్ ఫార్మా దీనిలో వచ్చే ఈ టోరెంట్
అంటే కంపారిటివ్లీ ఫార్మా రంగ షేర్లు బాగానే ఉన్నాయంటారు.
అవునండి, ఇది Torrent pharma వచ్చి మార్కెట్లో మేజర్ ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర మేజర్ రెసిస్టెన్స్ ఫేస్ చేస్తుంది సార్.
Of course.
అది బ్రేక్ అయితేనే ఇంకా పైకి వెళ్తుంది. అంతకుముందు two days back three thousand three hundred దాకా వచ్చింది. ఇది కూడా మంచి కన్సిస్టెంట్ పర్ఫార్మర్ అవుతుంది. అంటే ఒరిజినల్గా దీన్ని లో లెవెల్ వచ్చి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ దగ్గర వచ్చింది ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు. మళ్ళీ అక్కడి నుంచి మంచి పర్ఫామ్ అయ్యింది. అలాగే స్టేబుల్ అయింది అనమాట. Three thousand four hundred seventy దగ్గర ఇది స్టేబుల్ అయింది. ఇది three thousand five hundred above అయితే ఇంకా పాజిటివ్ ఉంది.
Yes sir.
So trend పాజిటివ్గానే ఉంటుంది ఇది టోరెంట్ ఫార్మా.
సార్ మరోవర్ అంటే ఒక మంచి పొజిషన్లో ఉన్న అరబిందో ఫార్మాకి సంబంధించి షేర్స్
అరబిందో
అండ్ మోరోవర్ ఇంకా ఉన్నాయి కొన్ని, గ్లెన్మార్క్ ఒకటి, ఆల్కెమ్ ఒకటి. ఫస్ట్ అయితే అరబిందో ఫార్మా చెప్తాం sir.
అలా అరబిందో వచ్చి ఇప్పుడు ఇది లాస్ట్ టూ డేస్ నుంచి కూడా బౌన్స్ బ్యాక్ అయింది సార్. ఇది అంతకుముందు ఫిఫ్టీన్ సెవెంటీ దాకా హై వచ్చింది. దాని తర్వాత ఫోర్టీన్ ఫోర్టీన్ అంటే దాదాపు వన్ ఫిఫ్టీ పాయింట్స్ డౌన్ అయింది. ఇక్కడ సపోర్ట్ తీసుకుంది. ఇప్పుడు ప్రజెంట్ ఫోర్టీన్ సిక్స్టీ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇది ఫోర్టీన్ థర్టీ నుంచి ఫోర్టీన్ హండ్రెడ్ మధ్యలో మంచి ఎంట్రీ పాయింట్. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇది ఇక్కడ సపోర్ట్ తీసుకుంది సార్ ఇది. So trend positive buy and dips స్ట్రాటజీలో ఉంది.
Yes sir.
అదే ఇది కన్ ఇది కూడా మంచి ర్యాలీలో పార్టిసిపేట్ చేసింది. లాస్ట్ టైము రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో థౌజండ్ రూపీస్, అక్కడి నుంచి ఇప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్ దాకా వెళ్ళి అక్కడి నుంచి ఫాలో అవుతుంది. సో వాల్యుయేషన్స్ ఎక్కువ అవటం వల్ల కరెక్షన్ అవుతుంది. ఈ కరెక్షన్లో ఒక ఆపర్చునిటీ కింద తీసుకోవచ్చు.
And sir Alkem Pharma.
Alkem Alkem pharma వచ్చి ఇది కూడా పాజిటివ్గానే ఉంది సార్. దీని మెయిన్ ఏంటంటే ఆల్కెమ్ వచ్చి సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్ దీని రేంజ్కి వచ్చింది. సో ఇది కూడా బై అండ్ డిప్స్ స్ట్రాటజీలోనే బాగుంది. కాకపోతే నార్మల్గా మీరు అంత రేట్ ఎక్కువ ఉంది కాబట్టి నార్మల్ పీపుల్కి సజెస్టబుల్ కాదు. బాగా six thousand seven thousand share వెళ్ళిపోయింది. సో ఇది కూడా ఏంటంటే అంతకుముందు four thousand five hundred లో లెవెల్ ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు నాలుగు వేల ఐదు వందలకు వచ్చింది. అక్కడ నుంచి ఇప్పుడు ఆరు వేల ఐదు వందలు రెండు వేల పాయింట్లు పెరిగింది. సో ఇది ఏదైనా కరెక్షన్ ఇంకా కొంచెం గట్టిగా కరెక్షన్ అయితే కానీ రికమెండ్ చేయలేము sir.
Okay sir. And చాలా సీనియర్ కంపెనీ అని చెప్పచ్చు గ్లెన్మార్క్కి సంబంధించి, ఎప్పటి నుంచో వింటూ వస్తున్నాం.
గ్లెన్మార్క్
దాని సంగతి ఎలా ఉంది, what shares?
Glenmark వచ్చి ఇది ప్రజెంట్ సిక్స్టీన్ థర్టీ దగ్గర ఉంది సార్. ఇది కూడా ప్రజెంట్ అయితే వీక్లీ చార్ట్లో నెగిటివ్ చూపిస్తుంది. ఇది ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాడు థౌజండ్ ఫిఫ్టీ ఫైవ్ దాకా ఉంది. అక్కడి నుంచి నాన్ స్టాప్గా ఎయిట్ హండ్రెడ్ పాయింట్స్ పెరిగింది త్రీ మంత్స్లో. ఇది ఇప్పుడు ఏంటంటే కొంచెం ప్రా అండర్ వాల్యుయేషన్, ఓవర్ వాల్యుయేషన్ అయిపోయింది కాబట్టి కరెక్షన్ అవుతుంది. ఇది ప్రజెంట్ ఇంకా వీక్లీ చార్ట్లో ట్రెండ్ వీక్గానే ఉంది. ఇంకొక డౌన్ అయినప్పుడు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో సపోర్ట్ తీసుకోవచ్చు. సో వీక్నెస్ ఉంది.
ఎస్ సార్. అండ్ సేల్కి సంబంధించి ఏం మాట్లాడుకోవచ్చు సార్? మనం ఇంతకుముందు చెప్పుకోలేదు అండ్ చాలామందికి కూడా సందేహం ఉంది సేల్కి సంబంధించి కూడా.
సెయిల్ ఓకే. సెయిల్ వచ్చి ఇక్కడ సపోర్ట్ తీసుకుంది సార్ వీక్లీ చార్ట్లో. ఇది వన్ ట్వంటీ ఫైవ్ దగ్గర సపోర్ట్ తీసుకుంది. ప్రీవియస్ లో లెవెల్స్ తీసుకుంటే ఇది లాస్ట్ టైం ఇది ఎయిటీ ఎయిట్ మేజర్ సపోర్టు, పది పదకొండు రెండు వేల ఇరవై మూడు మేజర్ సపోర్ట్ తీసుకుంది. అక్కడి నుంచి వన్ సెవెంటీ దాకా వెళ్ళింది. ఇప్పుడు వన్ సెవెంటీ నుంచి ఇక లాస్ట్ వన్ మంత్ వరకు వన్ ట్వంటీ ఫైవ్ దగ్గర గట్టి సపోర్ట్ తీసుకుంది. అక్కడి నుంచి ఇప్పుడు వీక్లీ చార్ట్ పాజిటివ్ వచ్చాయి. సో ఇది కొంచెం ట్రెండ్ పాజిటివ్గానే ఉండొచ్చు. వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ దాకా కూడా ఛాన్సెస్ ఉన్నాయండి.
And sir Exide India almost all మీరు ఇంతకుముందు ఆటోమొబైల్ రంగం గురించి కూడా చెప్పారు. సో అంటే వాటిని ఏమంటారు, ఆధారిత పరిశ్రమలు అంటారు చూడండి, డిపెండెంట్ వాటికి సంబంధించి కూడా.
అవునండి, అవును, Ancillary industries.
Exactly sir, exactly ఆ టెక్నికల్ వర్డ్ నేను మిస్ అయ్యాను. Exide India.
Exide India వచ్చి peak previous high six twenty five అండి.
Yes
ఇది ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు వచ్చింది. అంతకుముందు లోయెస్ట్లో తీసుకుంటే ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు నాడు మూడు వందల దగ్గర ఉంది. సో మూడు వందల నుంచి హండ్రెడ్ పర్సెంట్ ర్యాలీ ఇచ్చింది. ఆ తర్వాత కరెక్షన్ తీసుకుంది. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ దగ్గర సపోర్ట్లో ఉంది. వీక్లీ చార్ట్ ఏంటంటే లాస్ట్ త్రీ వీక్స్ నుంచి కూడా ఇది పాజిటివ్ చూపిస్తుంది.
yes sir.
So బాగా ఇది previous resistance range four eighty six break అయింది. సో ట్రెండ్ ఇప్పుడైతే ఇది పాజిటివ్గానే ఉంది సార్.
ఓకే సార్. అలాగే వాళ్ళ వాళ్ళ సందేహాలతో మనకి మెయిల్స్ పెట్టేవాళ్ళు కూడా అడుగుతున్న వాటిల్లో గుజరాత్ గ్యాస్ ఒకటి ఉంది సార్.
ఓకే,
గుజరాత్ గ్యాస్కి సంబంధించి కూడా.
గుజరాత్ గ్యాస్ కూడా కొంచెం ప్రజెంట్ కరెక్షన్లో అవుతుందండి. ఇది మేజర్గా ఆరు వందల ఎనభై నుంచి పీక్స్ లెవెల్ వచ్చింది సిక్స్ ఎయిటీ, ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు. అక్కడ నుంచి ఇప్పుడు కరెక్షన్ అయ్యి సిక్స్ హండ్రెడ్ దాకా వచ్చింది. ఇది బ్రేక్ అయితే ప్రీవియస్లో లెవెల్ వచ్చి ఫైవ్ హండ్రెడ్, అంతకుముందు లోయెస్ట్ లెవెల్ ఫోర్ హండ్రెడ్ పదమూడు పదకొండు రెండు వేల ఇరవై మూడు. అక్కడి నుంచి ఇది తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగుకి ఆరు వందలకు వచ్చింది. మళ్ళీ ఆరు వందల నుంచి చిన్నగా ఫైవ్ హండ్రెడ్ కరెక్షన్ తీసుకుంది ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. మళ్ళీ అక్కడి నుంచి six hundred six twenty six eighty దాకా వెళ్ళింది. సో ఇదేంటంటే మంచి హయ్యర్ హైస్ ఫామ్ అవుతుంది. బట్ డౌన్ వచ్చినప్పుడు ఒక hundred to one fifty points down అవుతుంది. ఇప్పుడు లీ లేటెస్ట్లో ఎంత ఫైవ్ ఎయిటీ ఆ రేంజ్కి మళ్ళీ సపోర్ట్ తీసుకోవచ్చు. ఇది కొంచెం వీక్లీ చార్ట్ అయితే వీక్నెస్గా ఉంది.
Okay sir, and one more thing, Coforge కూడా దానికి సంబంధించి ఎలా ఉండబోతోంది అంటారు? చాలామంది అడుగుతున్న డౌట్స్లో ఇది కూడా ఉంది.
కోఫోర్జ్ అయితే అప్ ట్రెండే ఉంది సార్. ఇది seven thousand one fifty one twenty five దగ్గర ఉంది. ప్రీవియస్లో లెవెల్ తీసుకుంటే ఇది పది ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాడు నాలుగు వేల నాలుగు వందల దగ్గర లో లెవెల్ వచ్చింది. అంతకుముందు హై ఆరు వేల ఏడు వందలు హై వచ్చింది పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగు. అక్కడి నుంచి చాలా డీప్ కరెక్షన్ వచ్చింది. దాని తర్వాత వచ్చి ర్యాలీ స్టార్ట్ అయింది. ఇప్పుడైతే సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ దాకా వచ్చింది, వన్ ఫిఫ్టీ ఆ రేంజ్ వచ్చింది. ఈ ఈ లాస్ట్ వన్ వీక్ ఫాల్లో కూడా పార్టిసిపేట్ చేయలేదు, మంచి అప్ ట్రెండ్ చూపిస్తుంది ఇది. సో దీనికి అంతకుముందు లో లెవెల్ వచ్చి సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్లో మేజర్ సపోర్ట్స్ ఉన్నాయి. ఏదన్నా అక్కడ ఆ రేంజ్లో మళ్ళీ సపోర్ట్ తీసుకుంటే అక్కడ ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆలోచించవచ్చు. బట్ Overall ఈ trend buy and dips up trend ఉంది దీనిలో.
Yes sir. ఓకే సార్, అండ్ మీరు చెప్పిన ఆటోమొబైల్ రంగానికి సంబంధించిన షేర్లలో ఒకటైన టాటా మోటార్స్ చాలా పాత కంపెనీ అండ్ చాలా చాలా మంది విశ్వసించిన కంపెనీ ఆల్సో.
అవునండి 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 టాటా మోటార్స్ వచ్చి ఇది కూడా లో వీక్నెస్ ఉంది సార్ ప్రజెంట్.
Yes sir.
ఇది పీక్ హై వచ్చి one eleven fifty eleven seventy దాకా వెళ్ళింది. అక్కడి నుంచి ఇప్పుడు నైన్ థర్టీ ఉంది. ఇంకా వీక్లీ చార్ట్ ఫాలో అవుతుంది. సో ఇది సపోర్ట్స్ వచ్చి ఇంతకుముందు nine twenty five లో లెవెల్ వచ్చి నైన్ హండ్రెడ్ సపోర్ట్ మేజర్గా, అది కూడా బ్రేక్ అయితే ఇంకొంచెం కిందకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కానీ అక్కడ మేజర్ సపోర్ట్ ఛాన్సెస్ ఉన్నాయి.
Sure sir. Sir, software companies విషయానికి వస్తే ఇన్ఫోసిస్కి సంబంధించి ఏం చెప్పుకోవచ్చు అంటారు?
ఇన్ఫోసిస్ ఇప్పుడు ఇవి రిజల్ట్స్ వచ్చాక కానీ వాటిలో పర్ఫార్మెన్స్ ఏంటనేది తెలియదండి. ఇన్ఫోసిస్ కూడా అంతకుముందు హై తీసుకుంటే సిక్స్టీన్ ఎయిటీ ఫైవ్ దాకా వచ్చింది పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగు. అక్కడి నుంచి కరెక్షన్ వచ్చి పదమూడు వందల పద్నాలుగు వందల దాకా వచ్చింది లో లెవెల్ పదిహేడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. పద్నాలుగు వందల నుంచి నాన్ స్టాప్ ర్యాలీ వచ్చింది సార్. ఇది last four months last four months మంచి ర్యాలీ వచ్చింది, నైన్టీన్ సిక్స్టీ ర్యాలీ. ఆ తర్వాత అక్కడ నుంచి లాస్ట్ వన్ మంత్ నుంచి కూడా బ్రేక్అవుట్ అవ్వలేకపోతుంది. నైన్టీన్ సిక్స్టీ దగ్గర మేజర్ ఉంది, అలానే నైన్టీన్ హండ్రెడ్ దగ్గర సపోర్ట్ చూపిస్తుంది. లాస్ట్ టూ మంత్స్ నుంచి కూడా ఇదే రేంజ్ ఉంది.
Yes sir.
Either side డెసివ్గా బ్రేక్ అవ్వాలంటే ఈ రిజల్ట్స్ ఏదైనా ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ బ్రేక్ అయితే ఇంకా మంచి హై లెవెల్కి వస్తాయి, బ్రేక్ కాకపోతే ఇది ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ దాకా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
Okay sir, and livestock of course అంటే ఓఎన్జీసీ ఎప్పటికీ కూడా చాలామంది చూస్ చేసుకుంటూ ఉంటారు.
అవునండి.
సో ఓఎన్జీసీకి సంబంధించి కంపెనీ ప్రొఫైల్ కానీ అలాగే.
ఓఎన్జీసీ కూడా ఇప్పుడు పీక్స్ మొన్న హై వచ్చి త్రీ థర్టీ దాకా వచ్చింది సార్. ఇది పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు పీక్ హై వచ్చింది.
నో.
ఇప్పుడేమో టూ నైంటీ ఉంది, two ninety five present rate ఉంది. కానీ ఇంకా వీక్నెస్ ఉంది ఇక్కడ చార్ట్స్, వీక్లీ చార్ట్స్లో వీక్నెస్ ఉంది. కాకపోతే ఈ టూ నైంటీ టూ ఎయిటీ దగ్గర మేజర్ సపోర్ట్స్ బాగున్నాయి.
ఎస్ సార్,
అది బ్రేక్ అయిందంటే మళ్ళీ కిందకి టూ ఫిఫ్టీ దాకా ఛాన్సెస్ ఉన్నాయండి.
అదే అండి. అండ్ సార్, గోద్రేజ్ ప్రాపర్టీస్ ఎలా ఉండబోతుంది అంటారు?
తీసుకోవచ్చా ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక, లేకపోతే ఉన్నవాళ్ళు హోల్డ్ చేయొచ్చా?
అలాగే సార్. గోద్రేజ్ ప్రాపర్టీకి ఏంటంటే ఈ ఇవాళ ఒక మంచి పాజిటివ్ న్యూస్ వచ్చింది. అది సిక్స్టీ పర్సెంట్ సిఏజిఆర్ మెయింటైన్ చేసింది. ఇది లాస్ట్ టైం హై వచ్చి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ దాకా వెళ్ళింది సార్. అక్కడి నుంచి ఇప్పుడు two thousand nine hundred low level వచ్చింది. ప్రీవియస్ కూడా ఈ లెవెల్స్లో మంచి సపోర్ట్ తీసుకుంది. అంటే మేజర్గా రెసిస్టెన్స్ వచ్చి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ దగ్గర మేజర్గా సపోర్ట్స్ ఉన్నాయి. సో ఇవాళ కూడా కొంచెం పాజిటివ్ ఉంది కాబట్టి యాక్చువల్గా బాగా తగ్గే కాబట్టి వాల్యుయేషన్స్కి బాగా తగ్గింది కాబట్టి ఇది బై అండ్ డిప్స్ స్ట్రాటజీలో పెట్టుకోవచ్చు. తక్కువ క్వాంటిటీ ఇన్వెస్ట్ చేయొచ్చు. మన రాడార్లో పోర్ట్ఫోలియో ఉండాల్సింది, ఎందుకంటే ప్రాపర్టీస్కి కొంచెం పాజిటివ్ న్యూస్ ఉన్నాయి. ఇది ఈ యొక్క రియాలిటీ ఇండస్ట్రీకి రెపో రేట్ ఏమైనా తగ్గిస్తే కానీ లేకపోతే తగ్గిస్తానని అన్నా కానీ మార్కెట్కి పాజిటివ్ ఉంది కాబట్టి అది ఆ ఓబరాలిటీ కానీ గోద్రేజ్ ప్రాపర్టీ కానీ ప్రెస్టేజ్ కానీ ఇవన్నీ కూడా కొంచెం రాడార్లో పెట్టుకోవచ్చు, బై అండ్ డిప్స్ లాగా చేసుకోవచ్చు.
Yes sir. Sure sir. And come back again in automobile రంగం మళ్ళీని అపోలో టైర్స్ దానికి సంబంధించి, అంటే ఇవన్నీ కూడా మీరు చెప్పినటువంటి సిమిలారిటీ ఉన్న ఫీల్డ్స్ కాబట్టి.
అలాగే ఫీల్డ్స్ కాబట్టి
Yes sir.
Apollo tyre కూడా ఇప్పుడు ప్రజెంట్ ఫైవ్ హండ్రెడ్ లెవెన్ దగ్గర ఉందండి. ఇది కూడా దీని పీక్స్ ప్రీవియస్గా చూస్తే ఫైవ్ సెవెంటీ మేజర్ హై వచ్చింది. ఆ తర్వాత ఫోర్ ఫార్టీ ఎయిట్ దగ్గర ఇప్పుడు సపోర్ట్ తీసుకుంటుంది. దాదాపు two three times multiple supports వచ్చాయి. ప్రజెంట్ అయితే వీక్లీ చార్ట్ కొంచెం వీక్నెస్ చూపించింది. లాస్ట్ ఈ ఈ ఫాల్లో ఫైవ్ ఎయిటీ నుంచి ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ దాకా వచ్చింది. ఇక్కడ మేజర్ సపోర్ట్ ఫోర్ ఎయిటీ ఆ రేంజ్లో మేజర్గా సపోర్ట్స్ ఉన్నాయి. అక్కడ వరకు ఛాన్సెస్ కనపడుతున్నాయి ఇప్పుడు మార్కెట్స్. సో ఒకవేళ అటు వస్తే ఏదన్నా రీఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అక్కడ.
Okay sir. Sure sir. And sir, ఈ financial institutions, of course financial companies చూస్తే కనుక జస్ట్ లైక్ బజాజ్ ఫిన్సర్వ్ కానీ and M M and M financial services కానీ అండ్ శ్రీరామ్ ఫైనాన్స్ కానీ వీటికి సంబంధించి ఇవి మూడు ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాలి.
M and M finance అవునండి.
ఎం అండ్ ఎం చెప్పండి సార్ ఫస్ట్.
సరే అయితే ఎంఅండ్ఎం ఎంఅండ్ఎం ఫైనాన్స్ కూడా ఎప్పటి నుంచో కూడా మనకి స్టాండర్డ్ కంపెనీ సార్. అయితే కాకపోతే దీనిలో ప్రైస్ ఫ్లక్చుయేషన్స్ పెద్దగా ఉండట్లేదు. అంతకుముందు పీక్ చూసుకుంటే త్రీ థర్టీ పీక్ హై ఉంది. దాని తర్వాత లో లెవెల్ చూస్తే టూ థర్టీ ఎయిట్. ఇది త్రీ థర్టీ ఎయిట్ ర్యాలీ వచ్చి లాస్ట్ టైం పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు టూ ఫార్టీ ఫైవ్ ఆ రేంజ్ సపోర్టు పది ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉంది. అయితే ఇక్కడ ఎక్కడ కూడా ఈ బ్రేక్ ఈ ర్యాలీలో పెద్ద పార్టిసిపేట్ అవ్వలేదు ఇది. బట్ ఇప్పుడు ఈ ఫాల్లో పార్టిసిపేట్ అయింది.
Okay,
దాదాపు త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి త్రీ హండ్రెడ్ దాకా ఫార్టీ ఫైవ్ పాయింట్స్ డైరెక్ట్గా ఈ లాస్ట్ త్రీ డేస్లో ఫాల్ అయింది. ఇది సపోర్ట్ లెవెల్ తీసుకుంటే two eighty two two eighty two ninety దగ్గర సపోర్ట్ ఉంది. ఆ రేంజ్లో ఏదైనా ట్రై చేసుకోవచ్చు సార్.
sure sir. అంటే సార్ బజాజ్ ఫైనాన్స్కి సంబంధించి
బజాజ్ ఫైనాన్స్ కూడా లాస్ట్ వన్ వీక్ ఫాల్లో బాగా హెవీగా పార్టిసిపేట్ అయింది సార్. ఇది దాదాపు ఇప్పుడు ప్రెజెంట్ రేట్ వచ్చి సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్, ఇది seven thousand seven hundred eight hundred దాకా వెళ్ళింది. అంతకుముందు లో లెవెల్ వచ్చి six thousand four hundred low level వచ్చింది. సో మా వెయ్యి పాయింట్లు పైకి వెళ్ళి కూడా ఇప్పుడు మార్కెట్ ఫాల్లో కరెక్షన్లో పార్టిసిపేట్ చేసింది. అంటే ఓవర్ వాల్యుయేషన్ అవటం వల్ల ఇక్కడ తగ్గుతుంది. సో సెవెన్ థౌజండ్ కానీ సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ దగ్గర కానీ మంచి సపోర్ట్ ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇది కూడా బై అండ్ డిప్స్ కింద మనం చూసుకోవచ్చు.
Yes sir. And moreover Shriram finance sir, Shriram కూడా ఎప్పటిదో కంపెనీ, మంచి అంటే సరైన ట్రాక్ రికార్డు ఉన్నదే అని నా ఉద్దేశం.
అవునండి అవునండి చాలా చాలా మంచి కంపెనీ సార్ శ్రీరామ్ ఫైనాన్స్ కూడా. సో ఇప్పుడు ప్రజెంట్ ఇది త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ దగ్గర ఉంది. అయితే శ్రీరామ్ ఫైనాన్స్ కూడా ఇది టూ థౌజండ్ ప్రీవియస్గా వచ్చి టూ థౌజండ్ దగ్గర మంచి సపోర్ట్, అది బ్రేక్ అయింది. ఆ తర్వాత ఇప్పుడు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా కూడా ఛాన్సెస్ మూవ్ అవుతుంది. సో అక్కడి నుంచి ఇప్పుడు త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ దాకా వెళ్ళి త్రీ హండ్రెడ్ పాయింట్స్ డౌన్ అయింది ఈ ర్యాలీలో, ఈ ఫాల్లో. సో ఇది బై అండ్ డిప్స్ స్ట్రాటజీ కింద చూసుకోవచ్చు. అరౌండ్ చాలా ఫాస్ట్గా గ్రో అయిపోయింది ఇది. లాస్ట్ టైం చూసుకుంటే two thousand eight hundred నుంచి త్రీ థౌజండ్ మధ్యలో మంచి సపోర్ట్స్ కనపడుతుంది
Sure sir, yes sir. ఇంకా చాలా కంపెనీస్ ఉన్నాయి, బట్ మళ్ళీ నేను రేపు అడుగుతాను ఆ డౌట్లన్నీ. బట్ సార్, గానుగపాటి ట్రేడింగ్ అకాడమీకి సంబంధించి కోర్సెస్ అండ్ క్లాసెస్ వివరాలు, ఎందుకంటే ఆల్రెడీ మనం చెప్తూనే వస్తున్నాం, బట్ ఎట్లా?
అవునండి, కోర్సెస్ వచ్చి ఇప్పుడు ఇవాళ కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది సార్ ఇవాళ రేపట్లో.
గ్రేట్ సార్.
సో మంచి ఆపర్చునిటీ కింద మీరు అందరూ తీసుకోవచ్చు. చాలామంది సబ్ కాల్స్ చేస్తున్నారు. సో మీ అందరికీ చెప్పేది ఒకటే సార్, మనం టెక్నికల్గా స్ట్రాంగ్ ఉండాలి, మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి. మార్కెట్లు అనేవి చాలా చాలా మనకన్నా చాలా హై లెవెల్లో ఉంటాయి కాబట్టి మనం ఆ నాలెడ్జ్ అందుకుంటేనే సక్సెస్ అవ్వగలం. ఇప్పుడు మార్కెట్లో డబ్బు ఉందని మనకు అర్థమవుతుంది, బట్ దాన్ని తీసుకోవాలంటే మనం కూడా ఒక క్వాలిఫైడ్ అవ్వాలి, ప్రొఫెషనల్ అవ్వాలి. ఆ ప్రొఫెషనల్స్ని తయారు చేయటమే మా గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ ఉద్దేశం.
అవును sir.
కాబట్టి ఇది మీరు మా యొక్క థీమ్ని మీరు అర్థం చేసుకొని మీ యొక్క కెరియర్ని ఒక మంచి బ్రైట్గా మార్చుకోవాలంటే మా యొక్క ప్లాట్ఫామ్ని మీరు ఒకసారి మాకు కాల్ చేయండి. మీకు మేము డెఫినెట్గా సపోర్ట్ ఇస్తాం అన్ని విధాలా
And also male and female వాళ్ళు వర్క్ చేసే వాళ్ళని, అంటే జాబ్ చేసే వాళ్ళకి కూడా అవైలబిలిటీ ఉన్న క్లాసెస్ అనేవి.
ఉందండి. ఎందుకంటే ఈవినింగ్ క్లాసెస్ అందరికీ అవైలబిలిటీ ఉంది. Online Online ఉంది, ఆఫ్లైన్ ఉంది.
Okay, done.
ఈవినింగ్ ఇప్పుడు కొత్త బ్యాచ్ ఎయిట్ టు నైన్ కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిగా కోరుచున్నాను.
Sure sir, sure sir, definitely sir. Thank you sir, thank you so much. చక్కగా అందరి డౌట్లు కూడా క్లారిఫై చేశారు అండ్ చాలా చక్కగా చెప్పారు companies profiles. Thank you so much sir.
Thank you అండి, నమస్తే.
So ఇది వాళ్ళ బిజ్ బజ్ చూశారు కదా. ఈ కార్యక్రమంలో అనలిస్టుల చేత చెప్పబడుతున్నటువంటివన్నీ కూడా చివరిగా మీ విచక్షణ బట్టి మీరు ఎందులో ఎలా పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో మరోసారి చెక్ చేసుకుని మరీ పెట్టాల్సి ఉంటుంది. అలాగే దీనికి సంబంధించినంత వరకు కూడా ఈ ఛానల్కి కానీ అలాగే చెప్పేటువంటి అనలిస్టులకు కానీ ఏమాత్రం సంబంధం ఉండదు. మీరు మీ వ్యక్తిగత అవసరాలను పట్టుకుని వ్యక్తిగత విచక్షణతోనూ మీరు ముందుకెళ్ళండి. సో ఇది ఇవాల్టి బిజ్ బజ్. చూస్తూనే ఉండండి hmtv.